Hello all, last video అయితే చూసేశారు కదా హౌస్ వార్మింగ్ టీజర్. మంచిగా ఘనంగా హ్యాపీగా హౌస్ వార్మింగ్ అయితే అయిపోయింది. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను, ఎలా ఏంటి అనేసి. ఫస్ట్ టైం కదా ఇలా ఫంక్షన్ దగ్గరుండి ఓన్గా చేసుకోవడం, కాబట్టి టెన్షన్ అయితే ఉన్నింది. అంత ఫంక్షన్ తర్వాత అయితే నేను చాలా హ్యాపీ అనమాట. పూజ బాగా జరిగింది అండ్ అన్ని పనులు, ఇల్లు కూడా బాగా వచ్చింది అనుకున్నట్లే. అందరూ కాంప్లిమెంట్స్ కూడా చాలా చాలా బాగుంది అనేసి ఇచ్చారు. సో ఇంతకంటే హ్యాపీ ఏముంటుంది చెప్పండి ఇంకా లైఫ్లో. ఒక ఇల్లు చేసుకోవడమే హ్యాపీ అంటే ఇంకా దానికి కాంప్లిమెంట్స్ రావడం ఇంకెంతో హ్యాపీ కదా. సో ఇంకా అదంతా అయిపోయాక షిఫ్టింగ్ స్టార్ట్ చేసాం. అంటే మాది గృహప్రవేశం అయినాక 1 మంత్కి షిఫ్ట్ అవ్వాలని అనుకున్నాం. ఎందుకంటే చిన్న చిన్న పనులు అయితే ఆగిపోయినాయి, మేజర్ పనులంతా అయిపోయినాయి. చిన్న చిన్న పనులే కదా ఎక్కువ రోజులు తీసుకునేది, వాటి కోసమే. ఇంకా పెయింటింగ్ అదంతా కూడా ఉనింది. సో అప్పుడు పెయింటింగ్ వేయించలేదన్నమాట, ఒక కోట్ ఏమో వేయించాం. దాని తర్వాత మళ్ళీ వేపియాలి కదా, లైక్ పూజ అంతా అయిపోయినాక కూడా. సో ఆ పనులంతా ఉనింది. ఇంకా భువన్ ఆఫీస్ వర్క్ అనేసి, అండ్ ఎప్పుడైనా ఇంట్లో ఉంటే బిల్డింగ్ దగ్గరకు వచ్చి ఉన్న చిన్న చిన్న పనులు చూసుకోవడానికి సరిపోతుంది. ఇంక తనతో పెట్టుకుంటే ఇట్లా సర్దుకోవడం అంతా అవ్వదనేసి నేనే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా మమ్మీ డాడీ వస్తానన్నారు, దీనికోసమే రావాల్సిన అవసరం లేదు, మీకు అక్కడ పనులు ఉంటాయి కదా, వాళ్ళు అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దానికోసం ఏం అవసరం లేదులే ఎందుకు ఊరికే అనేసి నేను చెప్పాను. ఇంకా వద్దనేసి నేనే చేసేసుకుంటానులే ఈసారికి అనేసి. ఆల్మోస్ట్ కొత్తవే కొనుక్కున్నాం అనమాట. కాట్స్ అంతా చేపించేసాము. ఇంకా సోఫా, డైనింగ్ ఇవంతా కూడా కొత్తవే అనుకోని, ఫ్రిడ్జ్ ఇదంతా ఇన్బిల్ట్ కదా, ఇవంతా కొత్తవే అనేసి పాతవంతా కూడా ఇచ్చేసామన్నమాట మేము. సో ఇంకా సామాన్లు కూడా నేను ఎక్కువ స్టీల్ సామాన్లు ఆల్మోస్ట్ 3 to 4 kgs మంచి బాక్సెసే ఉన్నాయి, స్టీల్ బాక్సెస్ అవే ఉన్నాయి. ఇవంతా కూడా ఇంకా పక్కన వర్కర్స్ ఉన్నారు, లేడీస్ అంతా కూడా, వాళ్ళకంతా ఇచ్చేసాను కొన్ని కొన్ని బాక్సెస్, వాళ్ళైతే యూస్ చేసుకుంటారు కదా, ఊరికే ఎందుకు పడేయడం అనేసి. సో ఇంకా ఉన్న వాటిని ఇలా వాష్ చేసి క్లీన్ చేసి ప్యాక్ అయితే చేసుకుంటాను. చూసారు కదా బట్టలంతా ఆల్మోస్ట్ శారీస్ వరకు నేను సూట్ కేసులో సర్దేసుకున్నా. మిగతా డైలీ వేర్ ఇవంతా కూడా నేను మూటలు కట్టేసుకున్నాను, అదైతే ఈజీ అని, ఎందుకంటే అన్ని సూట్ కేసులు తేలేం కదా దానికోసమే. సో ఇంకా సామాన్లు అయితే ఇలా వాష్ చేసుకొని పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి, ఎలానో మా హౌస్ కీపింగ్ ఆమె ఇచ్చిందనమాట. అది చాలా పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి, దానికి సరిపోయాయి సామాన్లు అంతా కూడా. అండ్ ఇంక ఈ గ్లాస్ ఐటమ్స్ అయితే కేర్ఫుల్గా తీసుకొని ప్యాక్ చేయాలి కదా, ఎందుకంటే మళ్ళీ పగిలిపోయాయంటే చాలా కష్టము. దానికోసమే ఇంక ఇక్కడ పేపర్లో ఇలా మంచిగా రోల్ చేసుకొనేసి ఒక బాక్స్లో మొత్తం గ్లాస్ ఐటమ్స్ అంతా ప్యాక్ చేసుకుంటున్నా. ఆల్మోస్ట్ అయినట్లే అనిపిస్తుంది, కానీ ఎవ్రీడే చూస్తే ఏదో ఇంకా మిగిలిపోయింది అనిపిస్తుంది అనమాట. నాకు అదొక టెన్షన్, ఏదైనా మర్చిపోతామా ఏంటి అని. మర్చిపోయినా ఏం ప్రాబ్లం లేదు, అక్కడే పక్కనే కాబట్టి ఇల్లు వెళ్ళి తీసుకురావచ్చు. కానీ ఏదో ఒక చిన్న టెన్షన్ నాకు ఈ షిఫ్టింగ్ అంతా. కానీ ఇల్లు మారడం అనేది మాత్రం పెద్ద పని అండి అసలు. ఎంత ఈజీ అనుకుంటామో అంత కష్టమే అసలు. ఏదో అనుకోవచ్చు ఇన్నే కదా ఇవే కదా అని, కానీ మనం ప్యాక్ చేసేటప్పుడు తీస్తే అదేదో లంకె బిందెల్లో ఇవి వచ్చినట్లు వస్తూనే ఉంటాయన్నమాట వస్తువులు. నేనేదో తక్కువ అనుకున్నాను, కానీ నాకు కూడా సామాన్లు ఎక్కువే వచ్చాయి. నేను కొత్త ఇంట్లో మినిమల్గా పెట్టుకోవాలనుకున్నాను, అసలు ఉన్నవంతా కూడా ఇచ్చేసి ఏవేవైతే యూజ్ అవి మాత్రం పెట్టుకోవాలనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇంకా గ్లాస్ ఐటమ్స్ అంతా నీట్గా ప్యాక్ చేసుకొని సర్దేసుకుంటున్నాను. చెప్పడానికైతే ఏమీ లేదు. తీసే కూడా అటు ఇటు తిరుగుతుంది చూడండి, దానికి తెలియలేదు నేను వీడియో తీస్తున్నాను అనేసి, అందుకే అలా అలా బట్టల కోసం తిరుగుతూ ఉంది. ఇల్లు మారడం, ఇల్లు షిఫ్టింగ్ అనేది ఎంత హెడేకో నాకైతే ఇప్పుడు అర్థమవుతుంది. అప్పుడు తెలియలేదన్నమాట. మేము ఇల్లు మారినప్పుడు ఒక 2 హౌసెస్ ఏమో చేంజ్ అయ్యాము. సో అప్పుడు మమ్మీ వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు మమ్మీ డాడీ హెల్ప్ చేశారు కాబట్టి అస్సలు తెలియలేదు. ఈసారి మాత్రం నాకు ఎందుకో చాలా కష్టం అనిపించింది. కానీ ఎక్కువ సామాన్లు లేవు కాబట్టి నేనే వాళ్ళని ఫోర్స్ చేసి వద్దు అని చెప్పి నేను చేసుకుంటున్నాను, లేకపోతే వచ్చేసి ఉంటారు వాళ్ళేం పాపం అసలు. కానీ ఇల్లు మారడం ఎంత కష్టమైన పనో కమెంట్స్ చేయండి. మీరు కూడా ఇలాంటిది ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? లైక్ హెవీ జాబ్ లాగా అనిపిస్తుంది చేంజ్ చేయడం, అది ఇక్కడ ప్యాక్ చేసుకోవడం, మళ్ళీ కొత్త ఇంటికి వెళ్ళి అన్ప్యాక్ చేసి అన్నీ చేసుకోవడం అని. సో అలా అయితే ప్యాక్ చేశాను. ఇంకా రేపు షిఫ్ట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఈరోజు ఈవినింగ్ లైక్ ఆ డేట్లో ఈరోజు ఈవినింగ్ క్లీనింగ్ వాళ్ళని పిలిచామన్నమాట. ఈ క్లీనింగ్ వాళ్ళు మాత్రం చాలా హెడేక్. అర్బన్ వాళ్ళు స్లాట్సే లేరనమాట. సో నో బ్రోకర్ వాళ్ళని బుక్ చేస్తే వాళ్ళు ఎవరో ఎక్స్పీరియన్స్ కాదో ఏమో తెలియదు, ముగ్గురు పిల్లోళ్ళు వచ్చారు. చాలా హెడేక్ అనమాట. దగ్గరుండి చేపిస్తా అన్న లిటరల్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు చేస్తూనే ఉన్నారు. అండ్ ప్రాపర్గా అనిపించలేదు నాకు. నో బ్రోకర్ మాత్రం నేను యాక్చువల్లీ నాకు అస్సలు హ్యాపీ కాదనమాట. ఇంకా లైఫ్లో నో బ్రోకర్ వాళ్ళది బుక్ చేసుకోకూడదని ఫిక్స్ అయ్యాను. ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ అనుకున్నాం, కానీ ప్యాకింగ్ నేనే చేశాను కాబట్టి ఓన్లీ మూవర్స్ని మాట్లాడినాం. వాళ్ళు కూడా ఒక చిన్న వ్యాన్ ఎత్తుకొని వచ్చేసి మేము ఈ రెండే ఎత్తుకోపోతాం, ఆ మూడే ఎత్తుకోపోతాం, ఇంట్లో ఇన్నున్నా ఇవన్నీ ఎత్తుకోపోమనేసి ఓన్లీ పెద్ద సోదేశారనమాట. నాకు అప్పుడు వచ్చింది వాళ్ళ మీద నెగిటివ్ ఇది. అసలు నో బ్రోకర్ చాలా వర్స్ట్ అని నేనైతే ఫీల్ అవుతున్నాను. మీరెవరన్నా ఇలా ఫేస్ చేసి ఉంటే దయచేసి కమెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది. ఫస్ట్ టైం నో బ్రోకర్ అనమాట నేను బుక్ చేసింది. ప్రతిసారి అర్బనే బుక్ చేసుకుంటాను. నేనైతే ఫుల్ సాటిస్ఫై అనమాట వాళ్ళ క్లీనింగ్ అవన్నీ కూడా. సో ఇలా అయితే మొత్తం ఇంకా ప్యాకింగ్ అంతా అయిపోయింది, చూపించాను కదా. టైంకి వేరే వాళ్ళు మా తెలిసిన వాళ్ళు పంపించారనమాట మూవ్ చేసేదానికి మనుషుల్ని. వాళ్ళైతే మాత్రం మంచిగా ప్రతి ఒక్కటి తీసుకొచ్చి పెట్టి చాలా ఫాస్ట్గా చేశారు అండ్ నీట్గా కూడా చేశారు. ఇక్కడ చూసారు కదా, ఇంకా అన్నీ తీసుకొచ్చి ఇంటిలో అయితే ఇక్కడ మా మాస్టర్ బెడ్రూమ్ కొంచెం రెడీ అవ్వలేదు, వుడెన్ ఫ్లోరింగ్ వేయాలి, అది రెడీ అవ్వలేదు. ఇక్కడికి వచ్చేసినాక చేపించుకుందాము అనేసి ఇలా అయితే వదిలేసాము. సో ఆ కాట్ మీద అన్నీ అయితే పెట్టేసాము, ఒక రూమ్లో డంప్ చేసాం. ఇంకా వెళ్ళిన రోజు కొంచెం ఏదైనా స్వీట్ చేసుకుంటే మంచిది అనేసి ఇలా నేను భువన్ అయితే స్వీట్ చేసుకుంటున్నాం. తీషా వచ్చేసి మా కజిన్ వాళ్ళ ఇంట్లో ఉంది. ఇంకా షిఫ్టింగ్ అప్పుడు తను కష్టమే, తను ఉన్న ఇబ్బందే తనకి బోరే కదా అనేసి ఇంకా మా కజిన్ వాళ్ళ ఇంటికి పంపించేసాం. అక్కడైతే పిల్లలు ఉన్నారు, ఆడుకుంటూ ఉంటుందని మేమైతే ఇంకా స్వీట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఫస్ట్ టైం కొత్త ఇంట్లో ఇలా ఒక వ్లాగ్ చేద్దాము అనేసి మేమిద్దరు సో ఇలా వీడియో పెట్టుకొని చేస్తూ ఉన్నాము. స్వీట్ సేమియా పాయసం చేస్తున్నా, ఇంకా అదైతే ఈజీ కదా, అది తినేసినాక ఇంకా డిన్నర్ చేసుకొని రెస్ట్ తీసుకోవచ్చు ఆ రోజు అనేసి. మా ఫేసెస్ చూసారు కదా ఎంత టయర్డ్ అనిపిస్తుందో, అంత ఈజీ కాదండి అసలు షిఫ్టింగ్ అంటే మాత్రము. ఎంత తక్కువ సామాన్లు పెట్టుకుంటే అంత మంచిది ఎవరికైనా. కానీ మనము పెద్దవి ఏమన్నా కావాలి, జనాలు ఎవరైనా ఎక్కువ వస్తున్నారు అంటే అవి వాటికి కొన్ని పెట్టుకోవాలి ఎక్స్ట్రా. రెగ్యులర్గా వాడుకునే మాత్రం కొన్నే పెట్టుకోవాలి. ఊరికే ఉన్నాయి కదా అని డంప్ చేసి పెట్టుకుంటే మాత్రం ఊరికే వేస్ట్.
ఇల్లు నీట్గా ఉండదు, మనం ఊరికే క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకోవడం తప్పితే వేస్ట్ అనమాట. సో ఇంకా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇంక స్వీట్ తిన్నాక తీషాన్ని పిలుచుకొచ్చి లైట్గా ఏదైనా డిన్నర్ చేసి బెడ్ అయితే ఉంది ఒకటి, దాన్ని వేసుకొని పడుకుందాం అనేసి ఇలా అయితే మా వ్లాగ్ ఎండ్ అయిపోయింది. Thank you so much. Please subscribe. Bye.